మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం మిర్జాపల్లిలో ఆదివారం రాత్రి జరిగిన దారుణం వెలుగులోకి వచ్చింది బిహార్కు చెందిన రోహిత్ అనే వ్యక్తి సిద్ధిరాములు అనే రైతుకు చెందిన పొలంలోనే షెడ్డులో కట్టి ఉన్న ఏడాది వయసున్న దూడపై అత్యాచారం చేశాడు ఈ ఘటనకు సీసీటీవీ కెమెరాలో చూసిన షాక్ అయిన షెడ్డు యాజమాని సిద్ధిరాములు నిందితుడు రోహిత్ ను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు అతని ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు మెద్యపల్లి గ్రామ శివారులో గల తన పొలంలో గల బర్ల షెడ్లో తను రెగ్యులర్గా ఎప్పటిలాగానే బర్లను దూడలను షెడ్ లో కట్టేసి నేను రాత్రి ఇంటికెళ్లి రాత్రి పది గంటలకు వచ్చి చూడగా ఒక వ్యక్తి ఒక సంవత్సరం వయసు గల దూడను బలవంతంగా బలత్కారం చేస్తుండగా పట్టుకొని పట్టుకుని విచారించగా తన పేరు రోహితని చెప్పాడని చెప్పి రాత్రి కావడం వల్ల ఈ రోజు పిటిషన్ ఇవ్వగా ఇటు విషయంపై కేసు నమోదు చేసుకుని విచారణ నిమిత్తం సీన్ సినా క్రైమ్ కి రావడం జరిగింది ఇటీ విషయంపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి